నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, వర్షం అయితే తక్కువైంది, కొంచెం పని ఉంది పైన, కొంచెం చేసుకుందామని సంతోషం తోలుకొని వచ్చేసిన. హాయ్ చెప్పు నాన్న, ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. చెప్పు. సంతోష్ హాయ్ చెప్తలేడు. సరే చూద్దాం రండి. కొన్ని చెట్లు చూడండి ఎట్లయినాయి. ఇంకో తీగజాతి మొక్కలు చూడండి, మొత్తం తీగలు ఎక్కినాయి కదా, తీగలు ఎక్కినాయి కానీ ఇక్కడ సైడ్కి చూడండి ఎట్లా పోతున్నాయి. ఇక్కడ చూడండి ఇట్లా ఉన్నాయి కదా, మంచిగా పిందే వస్తుంది చూడండి ఈ మండలకు. ఈ మండలు కూడా మనం పైకి కట్టేసుకోవాలి, మళ్ళీ సైడ్కి పోతున్నాయి కదా, ఇట్లా కట్టేసుకోవాలి. ఇట్లా కట్టేసుకుంటే పైకి పోతాయి మంచిగా. ఇట్లా లూజ్గా కట్టుకోవాలి, గట్టిగా కాదు. గట్టిగా కట్టుకుంటే మళ్ళీ ఇరిగిపోతాయి మండలు. లేకుంటే మనం ఇట్లనే ఈ ఈ నుంచి ఇక్కడ కూడా కట్టుకోవచ్చు, చూసు తర్వాత కట్టుకుంటే అట్లయితే. ఇప్పుడైతే పక్కకు పోకుండా ఇట్లా కట్టేసిన చూడండి. దీనికి ఏం చేయాలంటే గాలి తాకకుండా గుబురుగా అయిపోయినాయి. రెండు మూడు ఆకులు ఇరిసేసిన కానీ కొంచెం ఇంకా ఒక నాలుగు ఆకులు తీసుకోవాలి. కొంచెం ఎండ బాగా తాకాలన్నట్లు, ఎందుకంటే బాగా వర్షం పడుతుంది కదా, సాధన ఎక్కువ అవుతుంది. కొంచెం కింద చూడండి ఎంత పెద్దగా అయినాయి చూడండి ఆకులు చూడండి, ఇసరాకులు లాగా ఎంత మంచిగా అయినాయి. అంటే మనం కిచెన్ వేస్ట్ ఎరువు ఇస్తాం కదా, అంతా మంచిగా అవుతాయి అన్నట్లు చెట్లు. ఇంకా చూడండి సాలు. ఇక్కడ ఇంకొకటి ఉంది, చిన్నగా ఉంది ఇది. ఇది కొంచెం పెద్దగా అయినాక కట్ చేసుకుందాం, అది కిందికి ఉంది. ఇంకొకటి చూడండి బీర చెట్టు మంచిగా పోయింది. బీరకాయలు చూడండి, ఇక్కడ చూడండి బీరకాయలు అయితే అవుతున్నాయి, ఇక్కడ ఇక్కడ అవుతున్నాయి, ఇప్పుడే అవుతున్నాయి, పోతుంది ఇప్పుడే. ఇక్కడ చూడండి ఇది ఇక్కడ మలుపుకున్నా కొంచెం, ఇది కూడా ఇక్కడ పోతుంది, ఇక్కడ వస్తుంది. అంటే బయటికి పోకుండా మనం దారి చూపించాలి, దానికి దారి చూపిస్తే పోతాయి అన్నట్లు. ఇక్కడ చూడండి బీర చెట్టు కూడా నిండుగా అయిపోయింది. బీర చెట్టుకు కూడా ఇట్లా మనం ఏర్లకు అనేది గాలి తాకాలి కింద, ఎందుకంటే వర్షాకాలం కదా, వాన పడుతూనే ఉంటుంది కదా. కొంచెం ఎండ కూడా తాకాలి, ఎండ వచ్చినప్పుడు గాలి తాకాలి, వెలుతురు తాకాలి. అట్లా కింది మండలిగో ఇట్లా అవుతుంటాయి కదా, ఇవన్నీ కూడా తీసేసుకోవాలి మనం. తీసేసుకుంటే మంచిగా పైకి పోతుంది అన్నట్లు. సాలిగా ఇంతవరకు ఏమైనా గడ్డి ఉంటే ఇట్లా తీసేసుకుంటే మంచిగా ఆరుతుంది అన్నట్లు. వర్షాకాలం దానికి గాలి తలగాలన్నట్లు. ఎప్పుడన్నా ఒకసారి ఎండ వస్తుంది కదా, ఎండ కూడా తగిలితే బాగుంటుంది. మనం దీనికి ఇప్పుడు ఏం వేసుకోవద్దు, అంటే దాపు ఆరకుండా వేసుకోవద్దు అన్నట్లు. వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ఆరాలే. మనం ఇది మళ్ళా తొట్టి నింపుకుంటాం కదా కుండి ఏదన్నా, దాంట్లో కూడా వేసుకోవచ్చు, ఇట్లనే పెట్టుకోవచ్చు ఇట్లా. ఇక్కడ చూడండి ఇంకొక బీర చెట్టు కూడా ఇక్కడ ఉంది కదా, దీన్ని కూడా ఇట్లా కట్ చేసుకోవాలి.
కొంచెం కింది మండలు కట్ చే ఆకులు కట్ చేసుకున్నామంటే మంచిగా పైకి పోతుంది, గాలి తాకుతుంది. ఇది చూడండి, ఇక్కడ చూడండి దోసకాయ చెట్టు మొలిచింది. ఇది ఇంత చిన్నగా ఉంది, కాయలు పూత అయితే వస్తుంది. మళ్ళీ కాయలు అవుతుందో కాదో తెలియదు కానీ నేనైతే వేయలేదు, అదే మొలిచింది. నేను ఇడిచిపెట్టిన. దీనికి కూడా రెండు మూడు ఆకులు కట్ చేస్తున్నా. ఇది అవుతుందో కాదో కానీ ఇంత చిన్నగా ఉంది, ఆకు పూత అయితే వచ్చింది. ఇంకా చూడండి బీర చెట్లకైతే ఇట్లా కట్ చేసుకున్నాము. ఇంకొకటి చూపిస్తారా అండి, కాకర చెట్లు చూడండి ఎట్లా అయినాయి, గుబురుగా అయిపోయినాయి. వాటికి గాలి తగులుతలేదు అసలు. ఇక్కడ చూడండి, ఇక్కడ నిన్న మొన్న గాలి పెట్టింది కదా, గాలికి మొత్తం అక్కడ నేను కట్టినా కానీ కట్టినా కూడా మళ్ళీ ఇక్కడ వచ్చేసింది. మళ్ళీ దీనికి కూడా మనం ఇట్లా కట్టుకోవాలి. ఇట్లా ఇడిచిపెట్టినామంటే మొత్తం కింద పడిపోతుంది అన్నట్లు. వర్షం వస్తుంటే మనకు రాదు రానికే. సంతోషం ఉన్నాడు కాబట్టి నాకు ఇంకా వర్షం ఆగినాక కూడా రానికే వీలు కాదు. ఇప్పుడైతే వచ్చేసిన తొందరగా, పొద్దు పొద్దున్నే టిఫిన్ చేసినాము వచ్చినాము. సంతోషం అడగూసబెట్టిన తాడు అందుతలేదు, కొంచెం పెద్ద తాడు తీసుకున్నాము. ఇట్లా కట్టుకుంటేనే మనకు తీగలు అనేది మంచిగా వస్తాయి. మనం అట్లనే ఇడిచిపెట్టినామంటే ఇంకా పైకి పోవు అన్నట్లు. అవి చూడండి, మనం పైకి పంపిస్తుంటేనే అవి మంచిగా పోతుంటాయి. ఇక చూడండి ఎట్లా వచ్చినాయి చూడండి ఒకసారి. ఇక ఇట్లా ఇక్కడ మళ్ళీనాయి కదా, ఇంకా పెరగవు అన్నట్లు ఎక్కువ గాలి పెడుతుంటది, వీటికి ఎక్కడ పోవాలనో అర్థం కాదన్నట్లు. మనం ఇట్లా కట్టేసుకున్నామంటే మంచిగా పోతుంది. ఇక కొంచెం లూజ్గానే కట్టుకోవాలి, మళ్ళీ గట్టి కట్టుకోవద్దు. కాకర పూత అయితే అవుతుంది, చిన్న చిన్న కాకరకాయలు కూడా అవుతున్నాయి. ఇక్కడ ఒకటి కట్టుకున్నాం కదా, మళ్ళీ పైకి కూడా కట్టుకుందాం ఒకటి. ఇట్లా మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిగా వస్తాయి అన్నట్లు. ఇక్కడ చూడండి ఇట్లా ఇక్కడ చూడండి, ఒకటి మండ కట్టుకుంటే ఇంకొక మండ పక్కకు పోతున్నాయి చూడండి. ఇట్లా కొంచెం పైకి మొత్తం పాయనంటే ఇంక మనకి ఏం అవసరం లేదు కట్టేది, కానీ కొంచెం తీగలన్నీ పోయే వరకు మనం జాగ్రత్త తీసుకోవాలి. ఇక్కడ చూడండి చిక్కుడు చెట్టు కూడా మంచిగా కిందికి వెళ్ళి వాకిపించుకున్నది చూడండి. ఇక్కడ మంచిగా తాడు కట్టి పైకి వచ్చినాక ఇంకా అదే వారుకుంటుంది అన్నట్లు. ఇంకా ప్రతి తీగ ఇక చూడండి తీగలు ఇట్లా వస్తాయి కదా, ఆ తీగలు కూడా మనం ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ కట్టుకున్నాం కదా తాడుకు, ఇక చూడండి ఇక్కడ పోతున్నాయి కదా, ఇవన్నీ ఇట్లా అనుకుంటానే ఉండాలి. అనుకుంటుంటే ఇక మంచిగా పోతుంది చూడండి, ఎంత గుబురుగా వచ్చింది చూడండి. దీనికి కూడా మనం ఏం చేద్దామంటే కొంచెం ఆకులు కట్ చేద్దాం కింద. ఇక్కడ చూడండి ఎంత పచ్చగా నిగనిగలాడుతుంది. నాకైతే కట్ చేయబుద్ధి అయితే లేదు, కానీ దీనికి గాలి తాకాలే కదా అని కట్ చేస్తున్నా. ఎంత నిండుగా వచ్చింది చూడండి. కాయలు ఎప్పుడైతే ఎక్కడో కానీ నాకైతే చూస్తుంటేనే అంత సంతోషం అవుతుంది.
కొంచెం కొంచెమే కట్ చేస్తున్నా. ఇక చూడండి, ఒకటే చెట్టు చూడండి, ఇది ఇంట్లో ఒక చెట్టు ఉంది, ఇంట్లో ఒక చెట్టు, అందులో ఒక చెట్టు. ఇక్కడైతే పూరా గాలి తగులుతలేదు. ఇక్కడ ఇక చూడండి, ఈడ ఉంది చెట్టు, చూడు గాలి తగులుతలేదు అస్సలు. నిండుగా మొత్తము రెండు కుండీలు కూడా దీని మీదకి వచ్చేసినాయి కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువనే కట్ చేస్తా, ఎందుకంటే కొంచెం మట్టికి గాలి తగలాలి కదా. చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఆకులు అయితే, అసలు ఆకులు కూడా తినేటట్లయితే బాగుంటుండే అనిపిస్తుంది నాకైతే, అంత మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చెర్రీ టమాటా ఉంది, అది తీయలేదు నేను. ఈ కుండీలో చూడండి, దీనికి కూడా కొంచెం ఇట్లా మొత్తం ఇట్లా కింది ఆకులన్నీ కట్ చేస్తున్నా. ఇక్కడ ఉన్నా కాబట్టి కనిపిస్తలేదు. ఇక్కడ చూడండి పండు ఆకులు ఉంటాయి కదా, అవి కూడా తీసేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం చీడపీడలు కూడా ఎక్కువనే ఉంటాయి, అవి కూడా చూసుకోవాలి మనం అప్పుడప్పుడు వచ్చి. ఈ ఏర్ల గాలి తాకిందంటే చెట్లు మంచిగా పెరుగుతాయి. చూడండి ఇట్లా ఉంటాయి కదా ఆకులు, ఇవన్నీ తీసేసుకోవాలి అన్నట్లు. తీసేసుకుంటే మనకు చెట్లు మంచిగా పెరుగుతాయి. ఇంకేమన్నా గడ్డి ఉంటే కూడా తీసేసుకోవాలి. ఎండాకాలంలో అంటే మనము ఈ కింద మళ్ళీ ఆకుకూరలు కొత్తిమీర అవన్నీ పోసుకోవచ్చు, కానీ ఈ వర్షాకాలంలో మాత్రం పోసుకోవద్దు. ఎందుకంటే గాలి తాకాలి వీటికి. ఎంత ఎండ ఎప్పుడైనా ఎండ వచ్చినప్పుడు ఎండ తాకాలి, గాలి తాకాలి, ఎంత బాగుంటే అంత మంచిగా ఉంటుంది చెట్లకు. చూడండి ఇట్లా అయితే తీసుకున్నా నేను. ఇంకా ఇవన్నీ చూడండి మళ్ళీ కట్టినా మళ్ళీ వచ్చేసినాయి చూడండి. ఇట్లా ఇట్లా పంపిస్తూనే ఉండాలి రోజు, ఇట్లా అనుకుంటుంటే మంచిగా పెరుగుతుంది. పందిరికి వాకాలన్నట్లు మంచిగా. ఇక్కడ చూడండి ఒక నేతి బీరకాయ చెట్టు మొలిసింది ఇక్కడ, దీనికి కూడా కట్టేసుకుంటా. ఇది చూడండి నేను కట్టలేదు, దానికి పంపించలేదు అన్నట్లు, కాక చెట్టులో ఎందుకని పంపించలేదు. ఇది ఇక్కడ వచ్చేసింది చూడండి. దీనికైతే ఒకటి కట్టుకుంటా నేను, తాడు కట్టుకుంటా, దీనికి సపరేట్ కట్టుకుంటా. ఎందుకంటే కాకర చెట్టు మూడు కాకర చెట్లు ఒకతోనే అయినాయి కదా, ఇంకా అందులో ఇది ఏడ పంపించాలని పంపించలేదు నేను, ఇంకా కట్టలేదు. అట్లనే కిందికి పోతుంది చూడండి. ఇంతవరకు కట్టింటే పైకి పోతుండే కానీ కట్టలేదు నేను. చూడండి ఇట్లా కట్టేసుకోవాలి దీనికి పైన మనం, ఇంతే. దీన్ని కట్టేసుకున్నామంటే ఇట్లా ఇది ఒక కట్టే వాతిన నేను, ఈ కట్టే కట్టుకున్నామంటే పోతుంది మంచిగా. ఈ తీగ జాతి మొక్కలకు మనం ఎంత మంచిగా దారి చూపిస్తే అంత మంచిగా పోతాయి, అంత మంచిగా కాయలు కూడా వస్తాయి. మనం పట్టించుకోకుండా ఇడిచిపెట్టినామంటే అవి పెరగవు, గానే ఎట్లనో అయిపోతాయి. వాటికి ఎక్కడ పోవాలనో అర్థం కాదు కదా, అందుకోసం మనం చూసుకుంటా ఉండాలి. వేరేవంటే ఏ బెండకాయ మొక్కలు అవన్నీ అవే వస్తాయి, అవే మొలుస్తాయి, అవే కాస్తాయి. వీటికి మాత్రం చూసుకుంటా, తీగలు పంపించుకుంటా, పక్కకు పోయిన తీగలు సరిగా అనుకుంటా ఉండాలన్నట్లు. కింద కొంచెం ఆకులు కట్ చేసుకుంటా.
ఇది ఎక్కువ ఏం తాడు ఇట్లా కట్ చేసుకుంటే చూడండి మన కిచెన్ వేస్ట్తోని మన ఎరువుతోని ఎంత బాగా మొక్కలు వచ్చినాయి చూడండి, ఎంత మంచిగా వచ్చినాయి. ఏ రసాయనాలు లేకుండా మనం ఇట్లా పండించుకోవచ్చు. వర్షాకాలం ఇప్పుడు ఆకుకూరలు కూడా మంచిగా వస్తాయి. బయటివి అయితే తినొద్దు అంటారు కదా, అసలు మన ఆకుకూరలు అయితే మనం తినొచ్చు, ఎందుకంటే ఫ్రెష్గా మనం తెంపుకపోయి అప్పుడే చేసుకుంటాం కాబట్టి ఏం కాదు. కాకపోతే వాళ్ళు ఇంకా వర్షంలో అక్కడ ఇక్కడ తీసుకొస్తారు కాబట్టి తినొద్దు అని బెదిరిస్తుంటారు. మన తోటలో పండించుకున్నవి అయితే తినొచ్చు, ఏం కాదు. చూడండి ఇట్లా కట్టుకున్నా కదా, కొంచెం పైకి లేచి వస్తుంది ఇది. కొంచెం కొంచెమే కొట్టుకోవాలి. కొంచెం కట్టుకొని ఇట్లా ఇట్లా గట్టిగా మట్టి నొక్కేసుకున్నామంటే ఇది గట్టిగా కూర్చుంటుంది. చూడండి ఈ బీర చెట్టుని మనం మెల్లగా ఇట్లా దీనికి కూడా ఒక తాడు కట్టుకోవాలి చిన్నది. చూడండి ఇట్లా ఇట్లా చుట్టినామంటే ఇక దానికి దారి చూపించినట్టు అవుతుంది చూడండి. ఇక ఇది కూడా లూజ్ కట్టుకోవాలి, ఎందుకంటే తీగ మళ్ళీ లామ్ అవుతుంది కదా. మనకు అట్లా అనిపిస్తే కూడా తర్వాత అది పైకి పోయినాక కూడా ఇప్పుకోవచ్చు, ఎందుకంటే అది లామ్ అవుతుంటే మనం గట్టిగా కట్టేసినామంటే దానికి ఇబ్బంది అవుతుంది. చూడండి ఇప్పుడైతే ఇట్లా చుట్టేసిన ఇంకా ఉంటుంది. నేను తర్వాత ఇప్పుకుంటా. కొంచెం పైకి పోయిందంటే అది ఈ దారి తాడుకు చుట్టుకున్నదంటే దానికి సపోర్ట్ ఏం అవసరం లేదన్నట్లు ఇంక పైకి పోతుంది అట్లా. చూడండి ఇదైతే ఇట్లా కట్టుకున్నా. ఇక్కడ చూడండి బచ్చల చెట్టు చూడండి ఎట్లా వచ్చింది. ఇదైతే లోపలికి పోయింది చూడండి, నేను కట్టక ముందుకే పోయింది. ఇక్కడ ఇక్కడ వచ్చేసింది. ఇంకా దీనికి కూడా కట్టలేదు నేను, చూడండి ఎట్లా వచ్చింది. దీనికి కూడా ఒక తాడు కట్టుకుంటా, ఇది కూడా పక్క పైకి పోతుంది మంచిగా. మనకు పందిరి ఉంది కాబట్టి అన్నీ పాకించుకోవచ్చు పందిరి పైకి. నానా కూర్చున్నావా? నానా కూర్చున్నావా? అయిపోయింది, ఆగు పోదాం ఇంకా. చూడండి దీనికి కూడా ఇంకా ఇట్లా కట్టుకుంటున్నా బచ్చల చెట్టుకు. ఎంత పెద్ద పెద్దగా అయింది చూడండి. ఎందుకో నాకు మంచిగా అనిపించింది బచ్చల చెట్టు పైన పెట్టుకుంటే, కింద మస్తున్నాయి కానీ పైన కూడా ఒకటి పెట్టుకుంటే బాగుంటుంది కదా అని పెట్టుకున్నా. చూడండి ఇది ఇక్కడ కట్టుకుంటున్నా నేను. ఇక్కడ తాడు ఉంది ఒకటి, ఈ తాడు కట్టేసుకుంటున్నా.
ఇందులో కాకర మొక్కలు వేసింటివి మొలవలేదు. మళ్ళీ ఒక కాకర మొక్క కూడా పెట్టినాయి కదా చూడండి, ఇట్లా ఉంది. కానీ ఇంక బచ్చల చెట్టు పెట్టినాయి కదా, మంచిగా అవుతుంది కదా, ఎందుకు తీసేయాలని దాన్ని కూడా ఒక తాడు కట్టుకున్నామంటే పోతుంది కదా. ఉండని ఇది తర్వాత తీసుకోవచ్చు, ఏం కట్ చేయను. ఇక చూడండి ఇట్లా వేసుకున్నా కదా, దీనికి ఒక రాయిలాగా పెట్టుకుంటా ఇట్లా గాలికి అక్కడిక్కడ పోకుండా. ఇది చూడండి ఇట్లా ఎక్కించుకోవాలి మనం. కాడ ఇప్పుడు ఫస్ట్ ఎక్కించుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ తాడు కట్టుకుంటేనే అది మంచిగా నిలబడుతుంది అన్నట్లు. మనం అది సుట్టేసి ఇడిచిపెడితే ఉండదు. కొన్ని బచ్చలాకులు అయితే తెంపుకుంటా, చాలా అసలు గుబురుగా అయినాయి ఇవి చూడండి. తెంపుకుంటేనే కొంచెం గాలి కూడా తాకుతుంది, కొంచెం కట్టనికి కూడా వస్తుంది. ఇట్లా లేత ఉన్నప్పుడే తెంపుకోవాలి బచ్చల కూర ఆకులు మనము. ఇక్కడ చూడండి ఒక్క ఆకు ఎంత పెద్దగా వచ్చింది చూడండి. ఇట్లాంటివి ఒక పది ఆకులు వేసుకున్నామంటే మనకు పప్పు అవుతుంది చూడండి. ఎంత ఉంది చూడండి, అసలు మోతకాక అంత ఉంది. ఇట్లా పెద్ద పెద్ద ఆకులన్నీ తెంపుకుంటున్నాను నేను. కొంచెం కట్టనికి కూడా ఇబ్బంది అవుతుంది కదా, ఆకుకూర కూడా తయారైంది కదా. ఇట్లా ప్రతి ఒక్క ఆకుకూర వేసుకోవచ్చు మనం మిద్దె పైన కానీ ఏడైనా అయినా. నాతో కింద కూడా ఉంది కుండీలల్లా మస్తుంది. ఇక్కడ చూడండి ఇప్పుడు కొంచెం కొలాసగా అయింది కదా, ఇప్పుడు కట్టేసుకున్నామంటే ఇంకా దాన్ని కూడా మంచిగా పోతుంది అన్నట్లు. ఇట్లా లూజ్గా కట్టుకుంటే ఇక్కడ చూడండి ఇట్లా పాకించుకోవాలి. ఇట్లా చుట్టుకున్నామంటే మంచిగా పోతుంది. ఇంక ఇది మళ్ళా కొంచెం పెద్ద అయినాక ఇక్కడ కూడా ఒక తాడు కట్టుకోవాలి. ఇవి తీగ జాతి మొక్కలు అయితే ఇట్లా ఎక్కించుకుంటా చూడండి నేనైతే. చూడండి తీగ జాతి మొక్కలకైతే మనం తాళ్ళు కట్టుకున్నాము, కొంచెం కట్ చేసుకున్నాం కదా. ఇంకొక సంతోష్ పోదాం అంటున్నాడు కిందికి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పున్నాను. అక్కడ ట్రైన్ నిలబడ్డది, సంతోష్ ట్రైన్ చూస్తున్నాడు, ఆగిపోయింది ట్రైను, అందుకే బాయ్ చెప్తలేడు. బాయ్ చెప్పున్నాను ఫ్రెండ్స్కి, బాయ్ చెప్పు. అక్కడ చూసుకుంటే ఇక్కడ చెప్తున్నాడు చూడండి.